నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులకి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటే ఖచ్చితంగా మనం మన రాశి ఎలా ఉంది అనేది ఖచ్చితంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాము. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఎలా ఉంది అసలు గ్రహ సంచారము, ఎలాంటి గ్రహాలు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి అనేది మనకు తెలియజేయడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు.
Thank you అండి. మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు. సో క్రోధినామ సంవత్సరం మొదలవుతోంది కాబట్టి అసలు గ్రహ సంచారం ఎలా ఉందో ఒకసారి తెలియచేయండి. ఏ గ్రహం చేత ఈ సంవత్సరం మొత్తం కూడా మనము పాలించబడుతున్నాము, ఇవన్నీ ఈ డీటెయిల్స్ అన్ని ఒక్కసారి.
ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరము, రాజువు కుజుడు, మంత్రి శని. కాబట్టి ఈసారి మంత్రి శని బాగా మంచి స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నారు. అందుకనే మనం చూస్తున్నాము ఈసారి ఎవరెవరైతే తప్పులు చేశారో వాళ్ళందరూ జైలుకి వెళ్ళడం కూడా జరుగుతుంది. చాలామంది పొలిటీషియన్స్ కూడా వెళ్ళారు. సో ఈ సంవత్సరం శని ఎవరిని వదలరు, చాలామంది శిక్షలు పడతాయి. జైలు శిక్ష అని కాదు, రకరకాల శిక్షలు పడతాయి
వాళ్ళ వాళ్ళ తప్పుల్ని బట్టి.
వాళ్ళ వాళ్ళ తప్పుల్ని బట్టి. అలానే ఎవరైతే మంచి చేశారో వాళ్ళందరికీ శుభం జరుగుతుంది తప్పనిసరిగా. శని ఈసారి డెలివరీ చేయబోతున్నాడు. 30 years తర్వాత శని మంచి స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నారు. తర్వాత కుజుడు ఈ సంవత్సరానికి రాజువు కాబట్టి ఈ సంవత్సరం మనము చూడేది చాలా రిఫార్మ్స్ ఉంటాయి. బేసిక్గా రియల్ ఎస్టేట్స్ రంగంలో చాలా రిఫార్మ్స్ ఉంటాయి. అగ్రికల్చర్ సెక్టర్లో చాలా రిఫార్మ్స్ ఉంటాయి. ట్రాఫిక్ రూల్స్ మారిపోతాయి, ఇప్పుడు అలాగా ఉండదు. మీరు ఇష్టం వచ్చినట్టు వెళ్ళడము, helmet rules, drunk and drive rules, triple riding, ఈ రూల్స్ అన్నీ మారిపోతాయి. ఇప్పుడు మనం చూసాము, నిన్ననే లా చట్టం వచ్చింది. 1 జూలై నుంచి కొత్త చట్టం ఇంప్లిమెంట్ చేస్తున్నారు. పోలీస్ వాళ్ళు చేయడానికి వీలు లేదు, వేస్తే కొత్త కేసులు.
ఏంటి చేయడం పోలీసులు ఏంటి
పోలీసులు నార్మల్ సిటిజన్ మీద చేయడానికి థర్డ్ డిగ్రీ యూజ్ చేయడానికి వీలు లేదు.
వీల్లేదు.
యూజ్ చేస్తే దానికి స్పెషల్ చట్టాలు ఉన్నాయి.
బ్యూటిఫుల్.
కొత్త కొత్త రూల్స్ అన్నీ, కుజుడికి సంబంధించిన రూల్స్ అన్నీ పోలీస్ రంగం మంచిగా నీట్గా తయారవుతుంది. క్లీన్ మోదీ గారు ఈ రూల్స్ అన్నీ తీసుకురాబోతున్నారు. మనం రియల్ ఎస్టేట్ కూడా చూసుకుంటే ఫ్లాట్ బుక్ అయిన తర్వాత అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత చేతికి ఫ్లాట్ అందడం లేదు చాలా మందికి.
అవును అవును, లేట్ అయితే ఉంది.
ఇంత కదా చూసాం. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు అందరికీ చేతికి అందేలా మోడీ గారు ల్యాండ్ రెగ్యులేషన్, ఫ్లాట్ రెగ్యులేషన్ అన్నీ మారుస్తున్నారు.
రైట్.
కుజుడు కాబట్టి మోడీ గారు చేత చేయిస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, అగ్రికల్చర్ కూడా MSP rate మనం చూసాము. ఫార్మర్స్ ఎంత గొడవ చేశారు.
ఈ అన్నిటికీ solution MSP rate government decide చేస్తుంది. ఫార్మర్స్ బాగుండాలి, మనం బాగుండాలి, ఈ దళార వ్యవస్థ అనేది తగ్గిపోవాలి.
వావ్.
సో అన్నీ మనం చూస్తే ఈ అగ్రికల్చరు చాలా రేట్లు మారుతాయి. పప్పు దినుసులు, కూరగాయలు మొత్తం ప్రతి రేటు మారిపోతుంది. ఇప్పుడు ఓకే, ఇప్పుడు మెల్లిగా స్టార్ట్ అవుతుంది. 27, 28 కల్లా కొద్దిగా ఈ ఫుడ్ ప్రైజెస్ అనేది పెరగడం జరుగుతుంది. ఈ సంవత్సరం మెల్లిగా మొదలవుతుంది, ఇంక్రీజ్ అవుతాయి.
ప్రైజెస్ అనేవి కొంచెం ఇంక్రీజ్ అవుతాయి. అయితే దేశ కాలమాన పరిస్థితుల గురించి మాట్లాడుకుంటే ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇటు ఆంధ్రాలో వస్తున్నాయి, తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, అలాగే సెంట్రల్ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి.
అవును.
ఎట్లాంటి ప్రభావం చూపించబోతుంది క్రోధినామ సంవత్సరం?
క్రోధినామ సంవత్సరం కాబట్టి ఎలక్షన్ చాలా వేడి వేడిగా జరుగుతుంది. మనం చూసుకుంటే కుజుడు ఈసారి రాజు కాబట్టి సనాతన ధర్మం పరిపాలిస్తుంది. అంటే సింపుల్గా సెంటర్లో మోడీ గారు విన్ అవుతారు, మళ్ళీ మోదీ గారు వస్తారు, 100% గ్యారంటీ.
మళ్ళీ మోదీయే వస్తారు ఇక్కడ మన ఆంధ్రాలో.
ఆంధ్రాలో నేను చెప్పకూడదు, ఇప్పుడు డైరెక్ట్గా చెప్పకూడదు. అంటే నేను
ఇదేంటి సెంట్రల్ చెప్పినప్పుడు ఆంధ్రాలో ఎందుకు చెప్పకూడదు?
ఆంధ్రాలో చెప్పకూడదు. ఇప్పుడు నేను చెప్తాను, ఒక విషయం చెప్తానండి, పరిస్థితి బట్టి ఉంటుంది. ఇప్పుడు మోడీ గారికి ఎదురు రాహుల్ గాంధీ గారు ఉన్నారు. అతను పెద్ద, అతని జాతకంలో బలం లేదు.
సో ఇది మీరు ఆస్ట్రాలజీ ప్రకారం చెప్పట్లేదు, మనుషుల ప్రకారం చెప్తున్నారా లేకపోతే పార్టీస్ ప్రకారం చెప్తున్నారా?
కాదు, ఆస్ట్రాలజీ ప్రకారం చెప్తున్నాను.
ఆస్ట్రాలజీ ప్రకారమే చెప్పండి మరి, ఎలా ఎవరు వస్తారు?
ఇప్పుడు నరేంద్ర మోడీ గారిది అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రం అంటే స్టార్ ఆఫ్ సక్సెస్. అతని ఎదురుగా రాహుల్ గాంధీ గారు ఉన్నారు. అతని జాతకం చాలా వీక్, అతను నుంచో లేరు. కానీ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా ఉందంటే జగన్ గారి పరిస్థితి బాగుంది, మంచి పనులు చేస్తే వీళ్ళు రావచ్చు, కానీ ఎక్కువ శాతం జగన్ గారు వచ్చే ఛాన్స్ ఉంది.
According to astrology.
Astrology వీరే వస్తారు అని నేను చెప్పట్లేదు. ఇప్పుడు ఏదైనా సిచ్యువేషన్ మనం జీవితంలో ఎలా డీల్ చేస్తాము అన్న దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మనం తెలంగాణలో చూసుకుంటే అందరూ కేసీఆర్ గారు అని చెప్పారు, కానీ వచ్చింది రేవంత్ రెడ్డి. సో పరిస్థితి బట్టి, కాలమాన పరిస్థితులు బట్టి ఏదైనా నిర్ణయం అనేది జరుగుతుంది.
Right, నేను
నేనైతే 51% జగన్ గారు అని చెప్తాను, 49% పవన్ కళ్యాణ్ గారు ప్లస్ చంద్రబాబు సరైన దారిలో వెళ్తే వాళ్ళు వస్తారు అని చెప్తాను.
సేఫ్ గేమ్ ఆడుతున్నారా?
సేఫ్ గేమ్ ఆడట్లేదండి.
రైట్. ఎనీవేస్, రాజకీయాల గురించి మాట్లాడుకున్నాం. ల్యాండ్స్ అయితే ఖచ్చితంగా రెగ్యులేషన్స్ జరుగుతూ ఉంటాయి, అటు అగ్రికల్చర్ కావచ్చు లేకపోతే ఇటు రియల్ ఎస్టేట్ కావచ్చు అని చెప్పి ఉన్నారు. ఇక ఇప్పుడు రాశి వైజ్ గురించి ఒక్కసారి మనం మాట్లాడుకుంటే కామన్ ఆడియన్స్ కి డెఫినెట్ గా వాళ్ళ వాళ్ళ రాశులు ఎలా ఉన్నాయి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలని అనుకుంటారు కాబట్టి ఇప్పుడు రాశి వైజ్ మాట్లాడుకుందాము.
అవునండి,
మరి మొదలు పెడదామా?
మొదలెడదాం.
మరి మీన రాశి వారికి క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది అవినాష్ గారు?
మీనరాశి. మీనరాశికి మనం చూసుకుంటే 1-7 యాక్సిస్ రాహుకేతు వచ్చింది. అంటే జన్మ పునర్జన్మ యాక్సిస్, అంటే కర్మలు తొలగించే యాక్సిస్ అంటారు బేసిక్గా. జన్మ వచ్చేది రాహు వల్ల, కేతు అనేది పునర్జన్మ. సో పునర్జన్మ నుంచి క్యారీ అయ్యే కర్మ ఈసారి ఈ జన్మ నుంచి మనం క్లియర్ చేయాలి. సాటర్న్ 12th హౌస్లో ఉంది.
అవును.
12th house మోక్షం, సాటర్న్ ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి. సాటర్న్ అంటే కోర్ట్ కేస్, 12th house అంటే కోర్టు కేసు కావచ్చు, ఏమైనా హాస్పిటల్లో మీకు కంటిన్యూస్ ప్రాబ్లమ్స్ నడుస్తున్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ నడుస్తున్నాయి, అవన్నీ క్లియర్ అయిపోతాయి సాటర్న్ వల్ల. So Saturn will help you. అంటే శని గ్రహం ఈసారి కోర్టు కేసు కావచ్చు, మీకు ఏదైనా హాస్పిటల్లో ఏదైనా ప్రాబ్లం కావచ్చు, క్లియర్ అవుతాయి. మైండ్ కూడా కొంచెం క్లియర్ అవుతుంది. 12th house is finally our mind, tensions ప్రాబ్లమ్సే కదా, సపోర్ట్ చేసేది అదే. అది సరిగ్గా మనం అనలైజ్ చేయకపోతే ప్రాబ్లం కింద క్రియేట్ అవుతుంది.
అవును.
సో ఈసారి ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. నెక్స్ట్ రాహు కేతు యాక్సిస్ చూసుకుంటే రాహు అనేది colord of 11th house. So డబ్బు బాగా రాబోతుంది, విపరీతంగా రాబోతుంది. క్యారెక్టర్ కూడా మనిషి మారతాడు. డబ్బు వస్తే మనిషి మారతాడు అని అంటారు కదా, ఈసారి వీళ్ళకి జరుగుతుంది, మంచికి జరుగుతుంది, చెడుకు కాదు.
రైట్.
అది నిజమే. మనిషి అన్నాక చేతిలో డబ్బు వచ్చాక మార్పు ఉంటుంది, అదైతే ఒప్పుకోవాలి.
మార్పు ఉంటుంది. ఇది మంచి మార్పు వస్తుంది వీళ్ళకి.
ఇది మంచి మార్పు వస్తుంది, ఎందుకంటే ఈసారి బాగుంది వీళ్ళకి మీన రాశి వారికి.
అదేంటి మరి ఏలినాటి శని ఉందని భయపడుతూ ఉన్నారు కదా,
ఏ తప్పు చేసిన వాడు ఏలినాటి శనికి భయపడాలి.
భయపడాలి.
శని బాగున్నారు, ఇప్పుడు మీ శని బాగుంది, మీరు భయపడాల్సిన అవసరం లేదు, మీకు ఎప్పుడైనా బాగానే ఉంటుంది.
రైట్.
శని ఈసారి ఏలినాటి 12వ ఇంట్లో ఉంది కాబట్టి సేఫ్ జోన్లోనే ఉంది. వీళ్ళకైతే ఏం కాదు, ఎందుకంటే శని ఈసారి 12th హౌస్లో ఉంది, నిజం. సో ఇంకోటి రాహు కేతు యాక్సిస్ పెళ్ళికి కూడా చాలా మంచిది.
ఓ.
నూతన దంపతులు వధువరులు ఎవరైతే ఉంటారో పెళ్లి చేసుకోవడానికి చాలా బాగుంటుంది. జన్మ జన్మ పునర్జన్మల కనెక్షన్. సో ఈ సంవత్సరం వీళ్ళు పెళ్లి చేసుకుంటే చాలా మంచిది మీనరాశి వాళ్ళు. అంటే వీళ్ళకి పెళ్లి కలిసి వచ్చి ఆర్థికంగా కూడా బాగా కలిసి వస్తుంది. This indicates పెళ్లి చేసుకోవడం వల్ల వీళ్ళు ఆర్థికంగా బాగుంటారు అని. అందుకని చూడండి మీరు జూపిటర్ కనెక్షన్ ఉంది 9th హౌస్తో, అండ్ 8th house నుంచి 8th house Jupiter వచ్చింది. 8వ ఇల్లు నుంచి 8వ ఇల్లు ఈసారి జూపిటర్ వచ్చింది కాబట్టి పెళ్లి చేసుకుంటే ఎంతో కొంత సంపద వస్తుంది. థర్డ్ 9th connection ఉంది కాబట్టి 9th అదృష్టం కాబట్టి థర్డ్లో గురువు ఉన్నాడు కాబట్టి unlocking of karma, 8 from 8 is unlocking of karma. So మంచి కర్మలు అన్లాక్ అవుతున్నాయి.
వావ్.
సో మంచి కర్మలు అన్లాక్ అవుతున్నాయి కాబట్టే పెళ్ళి అనేది జరుగుతుంది, పెళ్లిలో నమ్మకం ఎస్టాబ్లిష్ అవుతుంది, పాత ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అవుతాయి. బేసిక్గా వీళ్ళకి చెప్పాలంటే a transformation which is coming through his wife. So ఒక స్త్రీ వల్ల ఇతనికి ఒక మంచి ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది, బిజినెస్లో గ్రోత్ వస్తుంది.
ఒకవేళ మగ ఆడవాళ్ళైతే
ఆడవాళ్ళైనా సేమ్, రాహు కేతు is same. ఇక్కడ జూపిటర్ వీనస్ కాదు కదా, రాహు కేతు
కరెక్టే. ఆడవాళ్ళు ఒకవేళ భర్త వల్ల వాళ్ళ ట్రాన్స్ఫర్మేషన్.
భర్త వల్ల వీళ్ళకి ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది. నూతన వధువరులకైతే చాలా మంచిది, పెళ్లి చేసుకున్న వాళ్ళకి కూడా మంచిది.
Right.
So there will be some change in their life, important evolution అనేది జరుగుతుంది, మంచి అనేది ముందుకు వస్తుంది, ప్రాబ్లమ్స్ తొలగిపోతాయి. అంటే ఆపోజిట్ పర్సన్ వల్ల, స్త్రీ వల్ల, ఒక పురుషుడు వల్ల ప్రాబ్లమ్స్ దొరుకుతాయి.
ప్రాబ్లమ్.
అతను ముందుకు వచ్చి లైమ్ లైట్లోకి వచ్చి ఫ్రేమ్లోకి వచ్చి ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేస్తారు.
సో మీనరాశి మనం చూసుకుంటే గౌరీదేవి ఆరాధన చెయ్యాలి, ఒకటి చాలా ఇంపార్టెంట్. అండ్ న్యాచురల్గా మీన రాశి అనేది 12వ ఇంట్లో వస్తుంది కాలపురుష కుండలో కాబట్టి మోక్షం ఇచ్చేది శివుడు కాబట్టి శివుడు ఆరాధన చేయాలి. శివుడు గౌరి మీకు తెలిసిందే కదా, కాబట్టి శివ గౌరి ఆరాధన చేసుకోండి, చాలా మంచిది.
అవును అవును.
ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయ్యి ఒక మంచి వైపులో వెళ్తారు. చాలా చాలా బాగుంది ఈసారి మీనరాశి వాళ్ళకి.
రైట్
యూటిలైజ్ చేసుకొని బాగా బిహేవ్ చేయాలి. ఎవరైతే జీవితంలో కొత్త మనిషి రాబోతున్నారో బేసిక్గా నూతన వధువరులు బాగా బిహేవ్ చేస్తారు. మీరు ఎంత బాగా బిహేవ్ చేస్తే, మీ ఆపోజిట్ పార్ట్నర్ ఎంత హ్యాపీగా ఉంటే మీకు అంత మంచి.
రైట్
దాన్ని నెగెట్ చేసుకోవద్దు మీరు అంట.
రైట్.
పెళ్ళి కూడా జాగ్రత్తగా జాతకం చూపించుకొని చేసుకోవండి.
అయితే ఎంత పర్సంటేజ్ అంటే ఏం చెప్తారు?
నేను ఒకటే చెప్తానండి, ఈసారి మీ చేతిలో ఉంది. దీన్ని 0 చేస్తారా, 50 చేస్తారా, 100 చేస్తారా, మీ తెలివితేటలు బట్టి ఉంది. This is conditional. ఈసారి మీ చేతిలో ఉంది అంట నేను. మీరు ఎంత చేసుకుంటే అంత.
చాలా చాలా యూనిక్ రిజల్ట్స్ అయితే మీనరాశికి మాత్రం.
అవునండి, మీరు చూసారు కదా, రాహుకేతు యాక్సిస్ 1-7లో ఉంది కాబట్టి it is you who has to decide. ఎవరికి లేదు, వీళ్ళకుంది. It is you, మీరే డిసైడ్ చేయాలి.
మీ చేతుల్లో ఉందంతా ఈ ఇయర్ని ఎలా మలుచుకోవాలి అనేది. రైట్. ఎనీవేస్ వీళ్ళకి చాలా చాలా హ్యాపీగా చాలా పీస్ఫుల్ గా ఇయర్ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ద్వాదశ రాశులకి కూడా ఈ క్రోధినామ సంవత్సరం ఎలాంటి రిజల్ట్స్ ఇస్తుందో చాలా విపులంగా మాకు తెలియజేశారు. కృతజ్ఞతలండి. నమస్తే.
Thank you అండి. Thank you.